హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. patancheru bus stop. ఇదంతా పటాన్చెరు బస్ స్టాప్ పక్కన ఉన్న చెరువు అన్నట్టు. చెరువు మొత్తం తీసేసి ఇక్కడనైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే కడుతున్నారు. అది రేవంత్ రెడ్డి సార్కి అయితే తెలుసు. ఈ బిల్డింగ్ వాళ్ళనైతే ఎవరు ఏమన్నారు కానీ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటానైతే వాళ్ళనైతే వచ్చి అయితే జేసీబీలతో అయితే తీసేస్తారు. అది రేవంత్ రెడ్డికే అది సాధ్యం.
ఈ వీడియో
తీసేది ఎందుకనంటే పటాన్ చెరువు దగ్గరనైతే ఉన్నాను నేను. ఆ ముందు చూసేది అయితే పటాన్చెరు బస్ స్టాప్. దాని పక్కనే ఒక చెరువు అయితే ఉంటుంది. ఇదే ఆ చెరువు. ఈ చెరువు ఇప్పుడైతే ఈ చెరువు అయితే ఏం లేదు, కొద్దిగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ రెండు బిల్డింగ్లు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ల వల్లనైతే చెరువు మొత్తం అయితే తీసేశారు. మీరు ఆ చెరువులు మొత్తం తీసేసి అయితే ఈ రోడ్డు అయితే వేశారు. మీకైతే అక్కడ కనపడుతుంది కదా చెరువు, ఇదే ఆ చెరువు. ఎంత ఉందో చూడండి చెరువు. ఈ బోర్డు కూడా ఏం లేదు, ఈ చెరువుకు బోర్డు అన్నీ తీసేశారు. ఇది కూడా ఉంటా ఉంటా అంటే ఇంకొన్ని రోజుల్లో ఈ చెరువు కూడా పోతుంది, ఈ చిన్న చెరువు కూడా పోతుంది. చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఇక్కడనైతే మన చెరువునైతే మొత్తం కనపడకుండా అయితే చేసేసారు. రేవంత్ రెడ్డి రారు, వాళ్ళ ప్రభుత్వం రాదు, ఎవరు రారు. అదే చిన్న చిన్న పేదలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే వస్తారు. వచ్చి వాళ్ళు చిన్న చిన్న గుడిసెలను అయితే మొత్తం తీసేస్తారు. చూడొచ్చు మీరు, ఇదంతా చెరువు. ఇదంతా వాళ్ళ ఆ బిల్డింగ్లకు రోడ్డు కావాలని ఈ చెరువును మొత్తం క్లోజ్ చేసుకుంటా క్లోజ్ చేసుకుంటా వచ్చేసారు. ఇప్పుడు చూడండి ఇది ఎంత ఉందో, ఇంత పెద్ద రోడ్డు వేశారు ఆ బిల్డింగ్ల కోసం. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హైదరాబాద్ తెచ్చింది మంచిదే, కానీ అందరికీ సమాన న్యాయం ఉండాలి కదా. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్ల వాళ్ళకు, డబ్బులు ఉన్న వాళ్ళకైతేనో ఒక న్యాయం, డబ్బులు లేని పేదోళ్ళకైతే ఒక న్యాయమా?
గ్రీన్ కలర్ ఉంది మొత్తం చెరువే, అంతా తీసేశారు. తీసేసి అయితే రోడ్ అయితే వేసేసారు బిల్డింగ్ల కోసం. మనమైతే ఇప్పుడు చెరువు మొత్తం రౌండ్ తిరుగుతున్నాం. ఈ చెరువు ఇదంతా ఉండేది, ఇదంతా చెరువే ఉండేది ఇదంతా. కానీ ఇప్పుడు ఆ చెరువు మొత్తం తీసేసి అయితే చూడొచ్చు మీరు. ఇగో ఇది మొత్తం చెరువు, ఆ చెరువు అన్నట్టు చెరువు. దానికోసం అక్కడ నుండి రోడ్డు, ఆ పటాన్ చెరువు ఆ బస్ స్టాప్ పక్క నుండి ఇదంతా ఇట్లా తీసుకుని అయితే వచ్చారు రోడ్డుకు. ఇది మొత్తం క్లోజ్ చేసుకుంటూనే అయితే వచ్చారు. ఇగో చూడొచ్చు మీరు, ఇదంతా మొరం పోసుకుంటూ అయితే రోడ్డు అయితే వేస్తున్నారు. ఇప్పుడు టెంపరవరీగా అయితే ఇస్తున్నారు, వాళ్ళ వర్క్ కోసం అని అయితే ఇస్తున్నారు. ఈ బిల్డింగ్లు మొత్తం పూర్తయిన తర్వాత అయితే వాళ్ళైతే మంచిగా సీసీ రోడ్ అయితే ఇస్తారు. అప్పటి వరకు అయితే ఇప్పుడైతే టెంపరవరీగా అయితే ఇస్తున్నారు. చూడొచ్చు మీరు అయితే ఇదంతా అటు సైడ్ కూడా ఉంది చెరువు. ఆ చెరువు కానుండి ఇదంతా ఉంది. ఇప్పుడు అసలైన చెరువు ఇటు సైడ్ ఉంది. ఇది కూడా చెరువే, ఇది మొత్తం చెరువే. అది మొత్తం ఇదంతా చెరువు, అక్కడ దాకా చెరువు మొత్తం కట్టలాగా పోసేసి రోడ్డు కోసం అని అయితే ఇదంతా బిల్డింగ్లు అయితే కడుతున్నారు. ఈ చెరువును మొత్తం ఈ మధ్యలో అయితే కట్టలాగా తయారు చేసేసి అయితే ఇది క్లోజ్ చేసి మొత్తం చెరువు క్లోజ్ చేసి అయితే అదైతే బిల్డింగ్ అయితే లేపేశారు. చూడొచ్చు మీరైతే.
ఈ నుండి ఈ పెద్ద చెరువు ఇది మొత్తం ఇట్లా రావాలి, ఇటు సైడ్ కూడా రావాలి, అటు ఆ ఇల్లు ఉన్న దగ్గర నుండి అయితే వస్తుంది. ఈ మొరం పోయించుకుంటూ పోయించుకుంటూ అయితే మొత్తం చెరువునైతే మొత్తం లోపలికి అయితే తీసుకెళ్లారు. చూడాలి మళ్ళీ ఏం చేస్తారో, రేవంత్ రెడ్డి అయితే ఏం చేస్తాడో తెలియదు. చూద్దాం, సైడ్ అయితే వెళ్దాం. ఇది బిల్డింగ్ చూడొచ్చు మీరు, బిల్డింగ్లు అయితే చూస్తున్నారు కదా, ఇదే బిల్డింగ్స్. ఆ బిల్డింగ్ల కోసం ఈ రోడ్డు మొత్తం వేస్తున్నారు. చెరువులు మొత్తం కబ్జా చేసేసి అయితే ఈ బిల్డింగ్లు అయితే కడుతున్నారు. ఆ బిల్డింగ్ మొత్తం మునిగిపోతుంది. ఆ చెరువును అయితే ఒక 5 సంవత్సరాలు క్రితం అయితే ఇది మొత్తం చెరువే ఉండేది. ఇక్కడ సంగారెడ్డి లేదంటే పటాన్ చెరువు, లింగంపల్లి ఇక్కడ ఉన్న వాళ్ళందరికైతే ఈ చెరువు గురించి అయితే తెలుసు 100%. అటు సైడ్ చూడొచ్చు, మొత్తం అయితే ఫ్యాక్టరీలు అయితే కడుతున్నారు. అటు సైడ్ కూడా మొత్తం ఫ్యాక్టరీలు అయితే కడుతున్నారు. ఇక్కడ ఒక దేవుని గుడి ఉంది, గుడి కూడా ఉంది, కట్టమ్మ తల్లి ఉంది. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్లు కడుతున్నారో. అదే ఇప్పుడు మన ఇది పేదోళ్ళనైతే ఒకవేళ పేదోళ్ళు కడితేనైతే కన్ఫామ్ వచ్చి అయితే మొత్తం అయితే తీసేస్తారు. వాళ్ళైతే అసలు ఉంచనే ఉంచరు ప్రభుత్వం వాళ్ళు. ఇది ఎందుకంటే మొత్తం కార్ మొత్తం తిప్పుతున్నాడు ఇక్కడ చూడవచ్చు, బ్లాక్ కలర్ కారు. వాళ్ళు ఆడుతున్నారు, మొత్తానికి అయితే వాళ్ళు ఆడుతున్నారు. ఇదంతా చూడొచ్చు మీరైతే. అలా పేదోళ్ళు కట్టుకుంటేనైతే ఇక్కడనైతే ఉండనే ఉండనియరు, మొత్తం వాళ్ళ గుడిసెలు అన్నీ అయితే తీపిచ్చేస్తారు. ఇప్పుడు పేదలు కాదు కాబట్టి ఇప్పుడు ఇదంతా పొలిటీషియన్స్ నడిపిస్తారు, దానివల్ల వాళ్ళ బిల్డింగ్ల దగ్గరికి అయితే రావట్లేదు. ఇప్పుడు 2-3 ఇయర్స్ అయిపోయింది కూడా ఇది వచ్చి హైడ్రా వచ్చి, కానీ ఇప్పటి వరకు వాళ్ళ వర్క్ అయితే స్టార్ట్ అయితే అయింది, చేస్తూనే ఉన్నారు. వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. చూడొచ్చు మీరైతే, సైడ్ కూడా చూడొచ్చు. పేదోళ్ళకు ఒక న్యాయము, అదే డబ్బున్న వాళ్ళకు ఒక న్యాయం అయితే ఉండకూడదు. మన రాజ్యాంగంలో కూడా లేదు అలాంటిది ఏది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అందరికీ పేదోళ్ళైనా ఉన్నోళ్ళైనా ఎవరికైనా ఒకటే రూలు. రాజ్యాంగం రాశాడు అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం ఎక్కడుందో తెలియదు ఇప్పుడు, ఓన్లీ పైసలు ఉన్న దగ్గరనే ఉంది ఆ రాజ్యాంగం. చూడొచ్చు చెరువు ఎంత చిన్నగా అయిపోయిందో, ఇదంతా క్లోజ్ ఉండే, అది మొత్తం అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఆ గోడల దగ్గర నుండి అయితే చెరువు అయితే స్టార్ట్ అవుతుంది. ఇదంతా వస్తుంది, ఇదంతా చెరువు వస్తుంది. కానీ మొత్తం బిల్డింగ్ కట్టేశారు ఇక్కడ. ఇక ఉంటా అంటే ఉంటా అంటే ఇంకో 4-5 సంవత్సరాల వరకు అయితే ఈ చెరువు కూడా ఉండదు, ఇది కూడా క్లోజ్ అయిపోయి అలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చుతున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.